తమ్నైల్ చూడగానే మీకు అర్థమైపోతుంది కదా, సో ఈరోజు వీడియో దేని గురించి చెప్పబోతున్నాను, సో దేని గురించి ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వబోతున్నాను. సో రాహుకేతు పూజ. సో ఈ పూజ ఎలా చేయించుకోవాలి, ఎవరెవరు చేయించుకోవాలి, ఎక్కడ చేయించుకుంటే బాగా రిజల్ట్ అనేది కనిపిస్తుంది, సో దీని గురించి కొంచెం ఒక నాలుగు ముక్కలు మీతో నేను షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. సో నా ఛానల్లో డివోషనల్ వీడియోస్ చాలామంది చూస్తున్నారు, చాలామందికి హెల్ప్ అవుతున్నాయి అండ్ మంచి ఇన్ఫర్మేషన్ వీడియోస్ అని కూడా చెప్తున్నారనమాట. సో చాలా హ్యాపీ అండి. సో ఇలాగే ఈ వీడియో కూడా ఒక మంచి ఇన్ఫర్మేషనల్ వీడియో అందరికీ హెల్ప్ అవుతుందన్న ఉద్దేశంతో షేర్ చేస్తున్నాను డీటెయిల్స్ అయితే. సో వీడియో అనేది ఎక్కడా స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి, అప్పుడే మీకు మంచి ఇన్ఫర్మేషన్ అందుతుంది. ఓకే, ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. So let's welcome back to our channel Pavani Riches. చాలామంది గ్రహాలు, జాతకాలు, జ్యోతిష్యాలు ఇలాంటివన్నీ నమ్ముతూ ఉంటారు. బట్ ఇంకా కొంతమంది ఏంటంటే అసలు ఇలాంటివి అనేవి ఉండవు, ఇలాంటివి ఎక్కడ ఏమీ ఉండవు, మనం నమ్మక్కర్లేదు, సో కష్టాలు సుఖాలు అనేది కామన్గా ఉంటాయి, జీవితం అంటేనే కష్టాలు కదా, సో కష్టాలు లేకుండా జీవితం ఎలా ఉంటుంది, ఒక కష్టం తర్వాత సుఖం ఉంటుంది, సుఖం తర్వాత ఆటోమేటిక్గా కష్టం ఉంటుంది, సో ఇవన్నీ నమ్మడం వేస్ట్, వేస్ట్ ఆఫ్ టైం అని చెప్పి చాలామంది వాదిస్తూ ఉంటారు అండ్ చాలామంది వాటిని ఫాలో అవుతూ ఉంటారు. సో ఎవరెవరు ఫాలో అవుతారంటే మనం గుళ్ళకి వెళ్తే తెలుస్తుంది అనమాట ఎంతమంది ఉంటారు ఏంటి అనేది. సో ఇంకా కొంతమంది ఏంటంటే జాతకాలు నమ్మినా కొంతమంది ఆ దోషాలు ఉండవని, గ్రహాలు అవన్నీ సరిగ్గా బాగానే ఉంటాయని, ఆ వాటికి ఏం దోషాలు ఉండవని, అంతా బాగానే ఉంటుందని, సో ఏదేదో అని మాట్లాడేస్తూ ఉంటారు. బట్ చాలామంది ఏంటంటే జాతకాలు కొంతమంది నమ్ముతారు, దానికి తగ్గ ప్రజెంట్ ఎలా ఉంటుంది, ఫ్యూచర్ ఎలా ఉంటుంది, సో మనం పుట్టినప్పుడు ఎలా ఉంది ఏంటి, ఇలా అన్ని విధాలా చూయించుకుంటారనమాట. సో ప్రతిసారి ఒక మంచి చెడు అన్న దాని మీద వాళ్ళు చూసుకొని ప్రయాణిస్తూ ఉంటారు. సో నేనైతే ఒకటి నమ్ముతాను, మనం మంచిగా ఆలోచించి పాజిటివ్గా ఉండి మంచి చేయాలి, ఒక మంచి పని కోసం మనం ఏదైనా చేస్తే అది ఖచ్చితంగా సక్సెస్ అవుతుందని అనుకుంటానన్నమాట. సో జాతకాలు అనేవి ఉంటాయి, ఎందుకంటే మనం పుట్టిన ఒక ఇది, మన తలరాత, మనం చేసుకున్న కర్మఫలం, అన్నిటినీ బేస్ చేసుకొని మనకి లైఫ్ అనేది ఉంటుంది. సో ఇంకోటి ఏంటంటే చాలా వరకు ధర్మో రక్షిత రక్షిత అంటారు. మనం ఎప్పుడైతే ధర్మాన్ని రక్షిస్తామో ఆ ధర్మమే తిరిగి మనల్ని రక్షిస్తుందని చెప్పి కూడా మనం చాలాసార్లు పుస్తకాల్లో చదువుకొని ఉంటాము, డివోషనల్గా కూడా చాలాసార్లు వినే ఉంటాం కదా. సో ఇంకోటి ఏంటంటే ఆధ్యాత్మికంగా మనం ఎప్పుడైతే ఉంటామో మనం అనుకున్న పనులు అనుకున్నట్టు సకల సకాలంలో సకల విజయాలతో ముందుకెళ్తాయని కూడా మనం నమ్ముతూ ఉంటాము. సో అది అనుభవించిన వారికి, ఎవరైతే అలా ఉంటున్నారో, ఎవరైతే అలా చేయాలనుకుంటున్నారో అలాంటి వాళ్ళకి డెఫినెట్గా వాళ్ళు అనుకున్న పనులు అనుకున్నట్లు అవుతాయి.
సో బై the way, ఏది ఏమైనా గ్రహాలు, జాతకాలు, దోషాలు, కష్టాలు, సుఖాలు ఇవన్నీ కామన్గా ఉంటాయి. సో చాలామంది చెప్తుంటారు ఉండవు అవన్నీ అబద్ధమని. సో మనకి కంటికి కనిపిస్తాయి. ఇప్పుడు సూర్యుడు కూడా ఒక గ్రహం, చంద్రుడు కూడా ఒక గ్రహం. సో గ్రహాలకి తగ్గ వారాలు, వారాలకి తగ్గ గ్రహాలు, వాటికి తగ్గ మంచి చెడి, తేదీ, సంవత్సరాలు, వారాలు, ఇట్లా మనకు అన్నీ ఎట్లా ఉన్నాయో సో అవి కూడా ఉంటాయి, ఉండకుండా అయితే ఉండవు. సో మనకి ఫస్ట్ కనిపించేది సూర్య భగవానుడు, ఆయన కూడా సూర్యుడు. నెక్స్ట్ చంద్రుడు. వీళ్ళిద్దరు కనిపిస్తున్నప్పుడు వీళ్ళెందు వీళ్ళిద్దరు గ్రహాలైనప్పుడు మిగతా వాళ్ళు కూడా గ్రహాలు ఉంటాయి కదా, మిగతా గ్రహాలు ఉంటాయి, వాటికి తగ్గ ఫలితాలు ఉంటాయి. సో వాటికి ఇప్పుడు మా ప్రస్తుతం మన ప్రజెంట్ ఎలా ఉంది ఏంటనేది చూసుకుంటే కూడా దానిలో కూడా ఎలాంటి గ్రహాలు ఉన్నాయి ఏంటనేది కూడా మనకి తెలుస్తూ ఉంటుంది. సో అది కామను. మనకేంటంటే ఇప్పుడు సోమవారం సూర్యుడు, మా చంద్రుడు, తర్వాత కుజుడు, బుధుడు, గురుడు, శుక్రుడు, శని. సో సప్త గ్రహాలు అనేవి మనకి ఏడు ఉంటాయన్నమాట. సో ఇప్పుడు వాటిని కొంతకాలం ఒక క్షీరసాగరంలో ఒక లక్ష్మీదేవికి కొంతమందికి మధ్య జరిగిన ఒక తగువలో మనకి రాహువు కేతువు పుట్టారని చెప్తారనమాట. సో అప్పటి నుంచి రాహువు కేతు అనేవాళ్ళు అంటే ఈ ఏడు గ్రహాలు ఒక ట్రయాంగిల్లో తిరిగితే ఈ రాహుకేతు గ్రహాలు అనేవి మాత్రం దానికి ఆపోజిట్లో తిరుగుతూ ఉంటాయి. సో అవి ఇలా తిరిగితే ఇవి ఇలా తిరుగుతాయి అనమాట, క్వైట్ ఆపోజిట్లో. సో ఈ రాహుకేతు గ్రహాలు అనేవి కాలసర్ప దోషాలు కానీ, సో సర్పదోషాలు కానివ్వండి, సంతానం లేని వాళ్ళకి, అనారోగ్యపరంగా, సో ధనప్రాప్తి కోసం చేసే వాళ్ళకి, ఆర్థిక అభివృద్ధి బాగుండడానికి, అప్పుల బాధలు తీరడానికి, ఇంకా చెప్పాలి అంటే వ్యాపార అభివృద్ధికి, సో అన్ని విధాలా వీళ్ళు కొంచెం ఎక్కువ సపోర్ట్ అనేది చేస్తారు. సో వీళ్ళని పూజించడం వల్ల మంచి జరుగుతుంది. మన ప్రస్తుతం చూసుకుంటే ఎలా ఉంటుంది ఏంటి అంటే దాన్ని బేస్ చేసుకొని ఇప్పుడు చాలామంది ఒకటి వాదిస్తూ ఉంటారండి. సో మనం పుట్టినప్పుడు మన గ్రహచారం అంటే మన గ్రహచారం బాగుంది, అంతా బాగానే ఉంది, లైఫ్ అంతా ఇంకా అట్లనే ఉంటుందని అనుకుంటారు. అప్పటి గ్రహాలు బాగుంటాయి, కానీ ఇప్పుడు ప్రెజెంట్ ఉన్న దాన్ని గురించి మనం చూసుకోవాలి కదా. ఇప్పుడు గ్రహాలు ఎలా ఉన్నాయి ఏంటి, సో మారుతూనే ఉంటాయి కాబట్టి ఏది ఎక్కడ ఒకే లెవెల్లో అయితే ఉండదు కదా. సో అన్నీ మారుతూనే ఉంటాయి. రోజు మనం ఎలా మారుతున్నాం, మనం ఎలా పెరుగుతున్నామో మన జాతకంలో ఉన్న గ్రహాలు కూడా అట్లాగే మారుతూ ఉంటాయి కదా. సో అట్లాగే మనం పుట్టినప్పుడు చూసేదాన్ని గ్రహచారం అంటాం, ఇప్పుడు మనకి ప్రజెంట్ చూసుకునేదాన్ని గోచారం అంటాం అనమాట. సో ఎవ్రీ ఇయర్ మనకి గోచారం అనేది కంపల్సరీ మనం చెక్ చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. దాన్ని బట్టి మీ ఆరోగ్యం ఎలా ఉండబోతుంది, మీ ఇది అంటే మీ ముందుకి వెనక్కి అంటే ఇప్పుడు పాతదానికి కొత్త రోజులకి వచ్చే దానిలోకి ఎలా ఉంటుంది ఏంటి అని కూడా చూపించుకోవచ్చు. సో అలా చాలామందికి గోచారంలో రాహు కేతువులు అనేవి ఉంటారనమాట. సో రాహు చేసేది రాహు చేస్తాడు, కేతువు చేసేది కేతువు చేస్తాడు. సో రాహు వచ్చేసి సర్పానికి పైన ఐదు తలలు ఉంటాయి కదా, ఆయన్ని మనం రాహు అంటాం. సో కింద చివరి భాగం ఏవైతే ఉంటుందో దాన్ని మనం కేతు భాగం అంటాం అనమాట, రాహుకేతువులు. సో వీళ్ళ పూజలు అనేది చాలా తక్కువ, చాలా అరుదుగా చేస్తారు. సో చాలా మంది రాహుకేతువుల పూజ అనగానే గుర్తొచ్చేది శ్రీకాళహస్తి. సో శ్రీకాళహస్తిలో ఏంటంటే చాలా వరకు చెప్తారు. సో నిన్న నేను పూజ చేయించుకున్నా కూడా మాకు అర్థమైంది అనమాట. సో రా శ్రీకాళహస్తిలో ఏంటంటే కాస్టింగ్ ఎక్కువ తీసుకుంటారు, కానీ అక్కడ ఎలాంటి విగ్రహాలు ఉండవండి. మనకు ఒక చిన్న రాహుకేతువులది ఇట్లా సర్పదోషం ఉండే అది ఉంటుంది కదా, సో ఆ పెండెంట్ లాంటిది ఇస్తారనమాట. అది కూర్చోబెట్టి అక్కడే పూజ చేసి సేమ్ ఇట్లాగే మనకి మోపిదేవి గుళ్ళో కూడా చేస్తారు. అవనిగడ్డ మోపిదేవి టెంపుల్లో కూడా ఇట్లాగే చేస్తారనమాట రాహుకేతువుల పూజ. అది చేయించుకొని అదే అక్కడ హుండీలో వేసేస్తే వాళ్ళే ఒక వెండి పెండెంట్ లాగా ఉంటుందన్నమాట. సో అది అక్కడే పూజ చేసుకొని వాళ్ళు అట్లా చేస్తారు. సో ఇక్కడ మాత్రం మన పెదకాకాని సెకండ్ ప్లేస్ ఏదైతే ఉందో రాహుకేతుల పూజ చేయడానికి పెదకాకాని ఈక్వల్ టు శ్రీకాళహస్తి కన్నా ఇంకా కొంచెం బాగా చేసేది పెదకాకాని అనమాట. సో చాలా మంచి రిజల్ట్ ఉంటుందండి. ఎవరి జాతకంలో అయితే రాహుకేతువుల వల్ల కొంచెం అనారోగ్య సమస్యలు కానీ, కోర్టు సమస్యలు కానీ, వ్యాపార సమస్యలు కానీ, ఆర్థిక అభివృద్ధి సమస్యలు కానీ, సో సంతానం లేక బాధపడే వాళ్ళకి, సర్పదోషాలు ఇలాంటి వాళ్ళు ఎవరైనా సరే ఒక మంచి జరగాలి, కొద్దో గొప్ప మీ ఇది కూడా బాగుండాలి అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఈ పూజ చేయించుకోవాలండి. సో ఇది వచ్చేసి మనకి గుంటూరు విజయవాడ నుంచి ఒక thirty to forty kilometres, forty minutes మాత్రమే ఉంటుంది. కిలోమీటర్స్ నాకు ఐడియా లేదు, ఫార్టీ మినిట్స్ అనమాట. సో కార్లో వెళ్ళినా, బండి మీద వెళ్తే ఇంకా థర్టీ మినిట్సే, కార్ అలా చూసుకుంటే మాత్రం ఫార్టీ మినిట్స్ టైం అనేది పడుతుంది. సో ఇక్కడ ఏంటంటే మనకి ఈ శ్రీ మల్లికార్జున స్వామి వారి దేవాలయంలో రాహుకేతువుల పూజ, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పూజ అన్నీ చేస్తారనమాట. చాలా బాగా చేస్తారు రాహుకేతువుల పూజ. ఇంతకు ముందు కూడా మేము చేయించుకున్నాం అండ్ తెలిసిన వాళ్ళు కూడా చాలామంది చెప్పారు అక్కడ బాగా చేస్తారని. ఎందుకంటే ఇక్కడ శివుడు స్వయంభుగా వెలిసాడనమాట. సో లింగ రూపంలో స్వయంభుగా వెలిచారు కాబట్టి ఇక్కడ చాలా మంచిగా జరుగుతుంది. అండ్ శ్రీకాళహస్తిలో వాయు రూపంలో శివుడు ఉంటారంటారు. ఇక్కడ కూడా వాయు రూపంలో కూడా కొంతకాలం అప్ప అప్పట్లో ఎప్పుడో ఎప్పుడో ఆయన ఉన్నప్పుడు క్రీస్తు పూర్వము ఎప్పుడో మాట్లాడుకుంటారు. అక్కడ అలా వెలిచినప్పుడు వాయు రూపంలో కూడా కొంతమందికి దర్శనం ఇచ్చారని కూడా చెప్తూ ఉంటారనమాట. సో స్వయంభుగా వెలిచారు కాబట్టి సో మీకు వీడియోలో చూపిస్తాను చూడండి. ఇక్కడ ఇంత పెద్ద విగ్రహాలు అయితే ఉంటాయి. సో జనాలు చూసారు కదా ఎంత మంది ఉన్నారో. సో చాలా మంది జనాలు వస్తారండి. సో నిన్న అయితే మేము సండే వెళ్ళాం అనమాట. సో అంటే <clears throat> మీ దాన్ని బట్టి మీ సిద్ధాంతి గారు, మీ గురువు గారు ఎవరైతే ఉంటారో ఏ రోజు చేయించుకుంటే మంచిదో మీ పేరుకు తగ్గ చెక్ చేయించుకొని మీ నక్షత్రాన్ని బట్టి ఏ రోజు చేయించుకుంటే బాగుంటుందో ఆ రోజు మాట్లాడుకొని అప్పుడు వెళ్ళండి. మ్యాక్సిమం ఇక్కడ శుక్రవారం, ఆదివారం, మంగళవారం మూడు రోజులు చేస్తారు. కంటిన్యూగా కూడా చేయొచ్చు. మీకు గూగుల్లో నెంబర్ ఉంటుందండి, ఫోన్ చేసి కనుక్కున్నా. సో పెదకాకాని కాంటాక్ట్ డీటెయిల్స్ అన్నీ ఉంటుంది కూడా, కాంటాక్ట్ చేస్తే మీకు చెప్తారు టైమింగ్స్ ఎలా అని. ఆదివారం వచ్చేసి మార్నింగ్ ఫస్ట్ స్టార్ట్ అయ్యేది ఏడున్నరకి స్టార్ట్ అయ్యిద్ది అనమాట. మళ్ళీ పదిన్నరకి స్టార్ట్ అయ్యిద్ది, మళ్ళీ సాయంత్రం నాలుగున్నర నుంచి స్టార్ట్ అయ్యిద్ది. మొత్తం రోజుకి మూడు స్లాట్స్ అనమాట. సో మూడు మూడు స్లాట్స్లో చాలామంది జనాలు వచ్చి చేయించుకుంటూ ఉంటారు. సో ఇది చేయించుకున్న రోజు ఏంటంటే మనం కోసినవి కానీ, కత్తితో కోసినవి కానీ, ఇంకా కత్తిపేటతో కోసినవి కానీ, మిక్సీలో వేసినవి కానీ అలాంటివి ఏమీ తినకూడదు. సో ఒంటిపూట భోజనం చేయాలి, చాలా శుభ్రంగా ఉండాలండి. ఇంకా చాలా ఫాలో అవ్వాలన్నమాట. మీకు అవన్నీ గుళ్ళో పంతులు గారు చెప్తారు పూజ అయిన తర్వాత. సో చాలా బాగా చేస్తారనమాట. సో చాలా స్పెషల్ పూజ అండి. మీకు అన్ని విధాలా బాగా కలిసి రావాలంటే పెదకాకాని టెంపుల్లో కూడా రాహుకేతులు కూడా బాగా చేస్తారు. సో టికెట్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి. సో ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఏంటంటే వైఫ్ అండ్ హస్బెండ్ పెయిర్కి వెళ్ళొచ్చు అనమాట. లేదు ఇది ఏంటంటే ప్రతి ఒక్కరు చేయించుకునేది కాదండి, ఎవరికైతే దోషం ఉంటుందో, ఎవరైతే చేయించుకోవాల్సిన అవసరం ఉంటుందో వాళ్ళు మాత్రమే చేయించుకోవాలి. సో లేని వాళ్ళు చేయించుకోవాల్సిన అవసరం లేదనమాట. సో ఒకసారి మీ గోచారం ఎలా ఉంది అన్నది ఒకసారి చెక్ చేయించుకొని దాన్ని బట్టి మీరు కూడా చేయించుకోవాలనుకుంటే చేయించుకోండి, ఓకేనా.
ఫైనల్లీ పూజ అయితే బాగా జరిగింది. సో శివాలయం దర్శనం కూడా అయిపోయిందనమాట. ఇంకా బయటకు వచ్చేసాం, రిటర్న్లో ఉన్నాము. సో అదండి, మీ గోచారం కనుక ప్రస్తుతం ఎలా ఉందో తెలిస్తే దాన్ని బట్టి మీరు కూడా చేయించుకోవాలనుకుంటే ఇక్కడ మన పెదకాకానిలో చాలా బాగా చేస్తారు పూజ అయితే. సో మేమైతే బాగా చేయించుకున్నాము. వీడియో అయితే ఇదండి. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Bye bye, see you, take care.